నమస్కారం, సౌభాగ్య వార్తలకు స్వాగతం. నేను సుప్రజ. ఈ రోజు వార్త విశేషాలు. 77వ గణతంత్ర దినోత్సవ పతాకావిష్కరణ కార్యక్రమం ఎన్జీఓ హోం tirupati లో ఘనంగా జరిగింది.
ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే స్వతంత్ర సమర యోధులు మనకి స్వతంత్రాన్ని మనం సంపాదించి పెట్టారో, అదే విధంగా మనం సంఘంలో కూడా గట్టిగా కృషి చేస్తూ ఐకమత్యంతో అందరం ఏకమై మనకు రావాల్సిన డిమాండ్ల పైన కూడా మనం పోరాటం చేసి రాష్ట్ర అధ్యక్షులు అలపర్తి విద్యాసాగర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఏదైతే సంఘం పరిగెత్తా ఉందో ఆయనతో పాటు మనం కలిసి సంఘానికి బలోపేతమయ్యేదానికి కృషి చేస్తూ మనకు రావాల్సిన డిమాండ్లన్నీ పరిష్కారానికి మనం కృషి చేద్దామని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎందరో మహానుభావులు వాళ్ళ స్వార్థాన్ని అంతా వదిలి, కుటుంబాన్ని వదిలి, ప్రాణ త్యాగాలు సమర్పించి ఈ రోజు మనకు స్వతంత్రాన్ని సంపాదించి పెట్టారు. అదేవిధంగా మన సంఘంలో కూడా ఎంతో మంది నాయకులు తన అదేవిధంగా ప్రాణ త్యాగాలు చేసి సంపాదించిన ఉన్నటువంటి మన సమస్యలను కూడా మనం ఈ రోజు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ వాటన్నింటినీ పరిష్కరించే దానికి మార్గాలను ఎదుర్కొంటూ మనం అందరం ఐక్యంగా ఉండి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ బలపరుస్తూ మన రావాల్సిన డిమాండ్లన్నీ కూడా సాధిద్దామని చెప్పి తెలియపరుస్తున్నాం.
AP NGO Association! AP NGO Association! AP NGO Association!
Tirupati జిల్లా ఏపీ ఎన్జీఓ అధ్యక్షులు సురేష్ బాబు ఆధ్వర్యంలో కార్యదర్శి రఘు, నగర అధ్యక్షులు బొప్పన లలిత్ కుమార్, జిల్లా సహాయాధ్యక్షులు శ్రీనివాసులు, కార్యనిర్వాహక కార్యదర్శి రమణ, తాలూకా సహాయాధ్యక్షులు సుధాకర్ రెడ్డి, మాజీ ఎన్జీఓ కార్యవర్గ సభ్యులు వెంకటేష్, రవిశంకర్ రెడ్డి, జమాల్వల్లి, మహిళా ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.